హలో అండి, తమ్నేల్ చూశారు కదా. మరి అమ్మడికి అన్యాయం జరగకూడదని చెప్పేసి ఆలోచించి శ్రీను అయితే బలవంతంగా అలేఖ్య మెడలో తాళి కడతాడు. అది తెలుసుకున్న తర్వాత ఆనంది అయితే శ్రీను చంప పగలగొడుతుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చాలా వరకు అయితే ఇప్పుడిప్పుడే నా వీడియోలు అయితే సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. కొంచెం అయితే ఇప్పుడిప్పుడే కొంచెం ముందుకు వెళ్తున్నాయి. నాకు రో రోజుకి రెండు మూడు లైకులు వచ్చాయి, ఇప్పుడు ఎనభై లైకులు అయితే వచ్చాయి. అంటే ఎనభై మంది ఇష్టపడుతున్నారు, చాలండి. అంతకుమించి నేను ఇంకేమైతే కోరుకోను. సో ఈరోజు శనివారం కదా, పూజ అయితే చేశాను. పూజ చేసి ఇంకా వీడియో పోస్ట్ చేద్దాము. ఫ్యాన్ కూడా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి ఫ్యాన్ కూడా బంద్ చేసి అయితే నేను వీడియో వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా శ్రీను అయితే తన మైండ్ అంతా అలేఖ్య మీదే ఉంటుంది. అలేఖ్యనే ఆదిత్యకి అంత దగ్గర అవటానికి కారణం తెలుసుకున్న శ్రీను ఇంకా బండిని కూడా అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఇంకా శ్రీను వాళ్ళ అవ్వ కూడా ఏందిరా అయ్యా ఏం జరిగిందో తెలుసు కదా, కాసింటుంటే ఆ బండికి ఎదురు పోయినట్లయితే ఏం జరిగేది అని చెప్పేసి అన్న మాటలన్నీ శ్రీను ఇంటికి వెళ్ళి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మడికి అన్యాయం జరగకూడదంటే నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏ నిర్ణయం తీసుకోవాలి? అమ్మడి ఎట్లయినా మంచితనానికి పోతుంది తప్పితే ఎప్పుడు ఒకరికి హాని చేయదు. ఇప్పుడు అలేఖ్య ఆదిత్య బాబు ప్రేమించుకున్నారని తెలిస్తే వాళ్ళిద్దరికి అమ్మడి పెళ్లి చేస్తుందేమో, అమ్మడి జీవితం ఏమైపోతుంది అని శ్రీను అయితే బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా అమ్మడిని మాత్రం నేను సేవ్ చేయాలి, అమ్మడికి నష్టం జరగకుండా చూడాలి అని శ్రీను ఆలోచిస్తూ పనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి వాళ్ళ అవ్వ అయితే ఏంద్రోయ్ మళ్ళీ ఏందో ఆలోచిస్తున్నా, వీడికి ఏదో దెయ్యం పట్టినట్టుంది, ఈడేదో ఆలోచిస్తూ అసలు ఏం చేస్తున్నాడో వీడికే తెలియట్లేదు, పద్మాలు అని చెప్పేసి పద్మాలను అయితే పిలుస్తూ ఉంటుంది. రే ఇట్రా ఇట్రా జర్రిన్ రా అని చెప్పేసి పద్మాలు పిలవటంతో పద్మాలు అయితే వస్తుంది. ఏమైందవ్వా ఎందుకు అరుస్తున్నావు అంటే వీడికి ఏదో భూతం పూనిందే, వీడు చూడే వాళ్ళు వాడు మాట్లాడుకుంటూ ఉన్నాడు అనగానే ఏమైందిరా సీను ఏంటి ఎందుకు అలా మాట్లాడుకుంటున్నావు అంటే అది కాదత్త నీతో ఒక విషయం చెప్పాలి, జర్నీ ట్రా అని చెప్పేసి ఇంకా పద్మాలను అయితే చేపట్టుకొని తీసుకెళ్తాడు. ఏంటి వీళ్ళ గుసగుసలు అని చెప్పేసి ఇంకా శ్రీను వాళ్ళ అవ్వ కూడా ఏంటో అనుకుంటూ ఉంటుంది. ఏంటో వీడు ఎడిమాలోకం, ఏం మాట్లాడతాడో తెలీదు, ఏం మాట్లాడాలనుకుంటాడో తెలీదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి శ్రీను ఏమైంది అని పద్మాలు అడుగుతూ ఉంటే అత్తకి చెప్పాలా లేదా, లేదు లేదు చెప్పకూడదు, అత్తకి చెప్తే అత్త ఇంకా ఆనంది ఆనందమ్మకి చెబుతా, అత్తే కుట్టికి చెప్తుంది, అమ్మడికి చెప్తుంది, అమ్మడికి చెప్తే ఖచ్చితంగా అమ్మడి అయితే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటుంది. లేదు లేదు అత్తకి ఏం చెప్పకూడదు, జర అత్తని ఎట్లా కొట్ట మాయి బుచ్చాలి అని చెప్పేసి ఏం లేదు అతను జర నువ్వు అని చెప్పి శ్రీను అయితే ఇంకా అలేఖ్యకైతే ఫోన్ చేస్తాడు. అలేఖ్యకి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏంటి ఈ శ్రీను గారు నాకు ఫోన్ చేసి నన్ను ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నాడు అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య. చిలకమ్మ నిన్నే ఏం చేస్తున్నావు అని చెప్పేసి చిలకమ్మ చిలకమ్మ అంటూ ఉంటాడు. వీడిది ఒక గాల పది గూగుల్ చిలకమ్మ చిలకమ్మ అని నా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ముందు వీడికి ఏదో ఒకటి వార్నింగ్ ఇస్తే కానీ వీడు రెండోసారి నాకు ఫోన్ చేయకుండా ఉంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆ శ్రీను ఏం చేయట్లేదు శ్రీను, ఇప్పుడే అలా నీ గురించి ఆలోచిస్తున్నాను అంటుంటే, అవునా చిలకమ్మ, మన ఇద్దరం ఎంత మంచి దోస్తులము, ఒక్క తూరన్నా నువ్వు నన్ను కలవటానికి వచ్చినావా, ఒకసారి నిన్ను చూడాలనిపిస్తుంది చిలకమ్మ, అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. శ్రీను ఏంటి నన్ను రమ్మంటున్నాడు, ఎందుకు రమ్మంటున్నాడు, ఏదైతే అదేంటి, నేను చిలకమ్మను కాదు బొలకమ్మను కాదు, అలెక్కిన అసలే కాదు అని చెప్పేసి నిజం చెప్పేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా దివ్య దివ్య అయితే సరే శ్రీను ఎక్కడికి రమ్మంటావు అంటే, ఎక్కడికి వస్తావేంటి, మన పెద్దమ్మ గుడి ఉంది కదా అక్కడికి రా చిలకమ్మ అని చెప్పేసి చిలకమ్మకైతే మంచిగా చెప్తూ ఉంటాడు. ఇంకా శ్రీను అయితే ఇప్పుడు కనుక చిలకమ్మ అక్కడికి వచ్చిందంటే, చీ అది చిలకమ్మ ఏంటి, మా ఆదిత్య బాబుని ఎత్తుకుపోయే రాబందు, దాన్ని చిలకమ్మ అని పిలవకూడదు, ఇంకా దాన్ని మెల్ల మూడు ముళ్ళు వేసి దాన్ని ఆదిత్య బాబుకి దూరం చేయాలి, ఇదే నేను అమ్మడికి ఇచ్చే బహుమతి, అమ్మడి బహుమతి చూసి సంతోషిస్తుంది కానీ అమ్మడి ఎప్పుడు పొరపాటు చేయదు అని చెప్పేసి ఇంకా శ్రీను అయితే అనుకుంటూ ఉంటాడు. ఆనంది అయితే ఇంకా శ్రీనుకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి అమ్మడి నాకు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి శ్రీను అయితే అనుకుంటూ ఉంటాడు. అమ్మడి ఫోన్ లిఫ్ట్ చేయకూడదు, అమ్మడి ఫోన్ లిఫ్ట్ చేశానంటే ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి నన్ను అక్కడికి రమ్మంటమో ఏదో ఒకటి ఇప్పుడు నేను చేసే పనిని ఆపేస్తుంది, అమ్మడికి తెలియకుండా ఈ పని అయితే కానియాలి, నేను ఎట్టయినా అలేఖ్య మెడలో మూడు ముళ్ళు వేయాలని సీను అయితే నిర్ణయించుకుంటాడు. ఇంకా సీను నిర్ణయించుకొని పెద్దమ్మ పోచమ్మ తల్లి గుడికాడైతే ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా రాలేదు ఈ అలేఖ్య ఇంకా రాలేదు అనగానే ఇంకా అప్పుడే అయితే టీ.